AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. వేకువలా నీవు చేరతానంటే తూరుపులా వేచి చూడనా నీకోసం, సప్తవర్ణాల సీతాకోకలా వచ్చి హృదయంపై వాలుతానంటే అందమైన పూదోటలా మారనా నీకోసం, పున్నమి చంద్రుడివై వచ్చి నా కోసం చిరునవ్వులు చిందిస్తానంటే కొలనులో కలవల విప్పరి ఎదురు చూడనా నీకోసం, భ్రమరమై వచ్చి మకరందం గ్రోలుతానంటే నవ్వులు చిందించే రోజా పువ్వలా ఎదురు చూడనా నీకోసం. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. Please subscribe, like, share, comment, support AmmaPremaFamily channel. Thank you. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.